ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నుంచి గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలతో తన నివాసంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు పార్టీ అధినేత జగన్. ఓటమిపై సమావేశంలో పోస్టుమార్టం చేశారు. సజ్జలతో పాటు మాజీ మంత్రులు, పలువురు కీలక నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. అలాగే వైసీపీ శ్రేణులపై టీడీపీ దాడులు చేస్తుందని ఈ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే అంశంపై గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేసే యోచనలో వైసీపీ నేతలు ఉన్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ నుంచి గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలతో తన నివాసంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు పార్టీ అధినేత జగన్. ఓటమిపై సమావేశంలో పోస్టుమార్టం చేశారు. సజ్జలతో పాటు మాజీ మంత్రులు, పలువురు కీలక నేతలు హాజరయ్యారు. అలాగే వైసీపీ శ్రేణులపై టీడీపీ దాడులు చేస్తుందని ఈ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే అంశంపై గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేసే యోచనలో వైసీపీ నేతలు ఉన్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, అప్డేట్స్ ఏంటి?
సునీత, మరి కాసేపట్లో వైసీపీ బృందం గవర్నర్ ని కలవబోతోంది. ఎన్నికలు కౌంటింగ్ తర్వాత వైసీపీ నాయకులు, కార్యకర్తల ఇళ్లపై జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశాలపైన గవర్నర్ జోక్యం చేసుకోవాలని కోరుతూ వైసీపీకి సంబంధించినటువంటి నేతల బృందం గవర్నర్ ని కలిసి ఫిర్యాదు చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక వైసీపీలో గెలిచినటువంటి శాసనసభ్యులు, ఎంపీలుతో పాటు కీలక నాయకులు కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. ఓటమి తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా జగన్ చర్చించినట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే సాయంత్రం గవర్నర్ ని కలిసి జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి, హింసకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రస్తావించాలని చెప్పి కూడా జగన్ పార్టీ నేతలకు సూచించారు. దీంతో వైసీపీ నేతల బృందం గవర్నర్ ని కలవడానికి రెడీ అయింది. ఇదే సమయంలో జగన్ కూడా ప్రత్యేకమైనటువంటి ట్వీట్ కూడా చేశారు. టీడీపీ దాడులతో రాష్ట్రంలో భయానకమైనటువంటి వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు. టీడీపీ ముఠాలు స్వైర వ్యవహారం చేస్తున్నాయంటూ జగన్ ఘాటుగా ట్వీట్ చేశారు. ప్రభుత్వ ప్రైవేటుకు సంబంధించినటువంటి ఆస్తులను కూడా ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వీటన్నిటిపైన వైసీపీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలకి కనీసం రక్షణ లేకుండా పోయింది కాబట్టి వాళ్ళందరూ కూడా సంయమనంతో పాటించాలి. రాబోయేటువంటి రోజుల్లో పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక పిలుపునిచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటన్నిటిపైన కూడా ఏదైతే కౌంటింగ్ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలపైన గవర్నర్ ఫిర్యాదు చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది.
Right, thank you Harish.